నమస్తే, మీ Padmavathi astro numerologist, Chandrika astro numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో జన్మ సంఖ్య ఏడు, విధి సంఖ్య నాలుగు వీరి గురించి, వీళ్ళ బలాలు బలహీనతల గురించి, వాళ్ళ యొక్క విద్య గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో జన్మ సంఖ్య ఏడు, విధి సంఖ్య ఐదు వీళ్ళ గురించి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. వీళ్ళ బలాలు బలహీనతలు విద్య వీటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ నెలలో అయినా ఏడు, పదహారు, ఇరవై ఐదు ఈ తేదీలలో జన్మించి వీరి యొక్క విధి సంఖ్య ఐదు అవుతుందో వీరంతా కూడా ఈ వర్గానికి చెందిన వాళ్లే. ఈ ఏడు ఐదు కాంబినేషన్ వారి మీద కేతుగ్రహ ప్రభావము, బుధగ్రహ ప్రభావము ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు చాలా నిజాయితీపరులు, మంచి ఆలోచన శక్తి, సహాయం చేయడంలో వీళ్ళు ముందుంటారు. ఎవరికైనా సహాయం చేసేదానికి చేసే గుణము, మంచి మనసు ఉన్నవాళ్ళు వీళ్ళు. ఏ పనినైనా సరే తొందరగా చేయాలనే తపన, తొందరగా చేయాలనే తప తపన ఉన్నవాళ్ళు వీళ్ళు. ఎవరైనా బద్ధకంగా ఉన్నట్లయితే వీరికి నచ్చదు. వీళ్ళు కూడా బద్ధకంగా ఉండరు, ఆధ్యాత్మికంగా ఉంటారు. దైవభక్తి కూడా ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. వీరు ఎప్పుడు కూడా తప్పు చేయరు. ఒకవేళ చేస్తే మటుకు విచారణకు గురి అయ్యి బాధపడతారు. విచారణ అంటే విచారిస్తూ ఉంటాడు, ఆలోచిస్తూ ఉంటారన్నమాట వీళ్ళు. అది ఏదైనా తప్పు జరిగిందనుకో వీళ్ళ వల్ల బాధపడడం ఎక్కువ. వీళ్ళు తీర్థయాత్రలు బాగా చేస్తారు. వీళ్లకు కోపం కూడా ఎక్కువే, ఒక పట్టాన రాదు, వచ్చిందంటే మాత్రం విపరీతమైన కోపం వీళ్లకు. వీరికి సైన్స్ సబ్జెక్టు అయితే సైన్స్కు సంబంధం ఉన్న మెడికల్ రిలేటెడ్ కోర్సులు అయితే మాత్రము ఎంబీబీఎస్, ఫార్మసీ, మెడికల్ షాపులు అయితే వీళ్ళు అందులో బాగా రాణిస్తారు. వీరికి మంచి వాక్చాతుర్యం. ఈ ఐదవ నంబరు బుధుడు మంచి తెలివితేటలు గలవాడు. జనాకర్షణ వీళ్ళకి ఎప్పుడు కూడా జనాకర్షణ ఎప్పుడు వీళ్ళు కూడా ఈ బుధుడు వల్ల మైండ్ ఎప్పుడు షార్ప్గా ఉంటుంది వీళ్ళకి. మంచి తెలివితేటలతో ఉంటారు వీళ్ళు. వీళ్ళు ఏ వృత్తి చేసినా కానీ సరే, ఏ వృత్తి చేసినా గొప్పగా చేస్తారు, కార్పొరేట్ లెవెల్లో చేస్తారు. వీళ్ళు మెడిసిన్ చదివి డాక్టరు అయినా వీళ్ళు మాత్రం కార్పొరేట్ హాస్పిటల్లోనే పెడతారు, కార్పొరేట్లోనే పెడతారు. చిన్న చిన్న గ్రామాలలో అట్లా వైద్యం చెయ్యరు వీళ్ళు. పెద్ద పెద్ద హాస్పిటల్, పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లోనే పనిచేస్తారు, అక్కడే ఉంటారు వీళ్ళు. వీరికి మంచి వాక్చాతుర్యం ఉంటుంది, జనాకర్షణ కూడా ఉంటుంది. చాలామంది వీళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలని అనుకుంటారు. అంటే వీళ్ళు ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇస్తారు. వీరికి వ్యాపారం అన్నా పరిశ్రమలన్నా అనుకూలమే. కొంతమంది ఉద్యోగులుగా కూడా, కొంతమంది వ్యాపారస్తులుగా కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. అనేక ఆదాయ మార్గాల కోసం ప్రణాళికలు వేస్తూ ఉంటారు వీళ్ళు. మంచి పరిశోధన, మంచి పరిశోధించే శక్తి ఉంటుంది వీళ్ళకి. వీరి పేరుగాన డేట్ ఆఫ్ బర్త్కి డెస్టినీకి అనుకూలమైన పేరు ఉంటే అన్ని శుభాలే, అన్నింటా అభివృద్ధి సాధిస్తారు. మంచి పేరు, మంచి హోదా, మంచి గృహము, వస్తు వాహనాలు, మంచి జీవిత భాగస్వామి అన్నీ ఉంటాయి. మంచి సంతానము అన్నీ కూడా ఉంటాయి వీళ్ళకి. ఆధ్యాత్మికంగా కూడా ఉన్నతిని సాధిస్తారు వీళ్ళు. ఈ ఇది ఈరోజు ఏడు ఐదు కాంబినేషన్ వాళ్ళ గురించి చెప్పుకున్నాం. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.